పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. శనివారం రాత్రి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు భీకర కాల్పులు జరిగాయి. మరి తాలిబాన్ నేతృత్వంలోని ఆఫ్ఘన్ స్థలాలు డ్యూరాండ్ లైన్ వెంబడి ఉన్నటువంటి అనేక పాకిస్తాన్ ఆర్మీ అవుట్ పోస్టులను స్వాధీనం చేసుకున్నాయని ఆఫ్ఘన్ మంత్రి తెలిపింది మంత్రిత్వ శాఖ. కునార్, హెల్మండ్ ప్రావిన్స్లలో డ్యూరాండ్ లైన్ వెంబడి పాకిస్తాన్ సైన్యం నుండి తాలిబాన్ దళాలు అనేక అవుట్ పోస్టులను స్వాధీనం చేసుకున్నాయని రక్షణ శాఖ చెప్పింది, ఆఫ్ఘన్ రక్షణ శాఖ. అయితే కొనసాగుతున్నటువంటి సరిహద్దు ఘర్షణల్లో కనీసం పన్నెండు మంది పాకిస్తాన్ సైనికులు మరణించారని, అనేక మంది గాయపడ్డారని టీఎల్ న్యూస్కి అనే ఆ వర్గాలు తెలిపాయి. అయితే బహరంచ జిల్లాలోని షకీబ్ షకీజ్, జీజీ జానీ, సలేహాన్ ప్రాంతాలలో, అలాగే పక్తియాలోని అర్యుబ్ జాజీ జిల్లా అంతటా కాల్పులు జరిగినట్లు వార్తలు వస్తున్నాయని, ఆఫ్ఘనిస్తాన్ నుండి ఎటువంటి కవ్వింపు లేకుండా కాల్పులు జరిగినట్లు అభివర్ణించింది పాకిస్తాన్ భద్రతా అధికారులు. అయితే తమ దళాలు పూర్తి శక్తితో స్పందించాయని చెప్పారు. అయితే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ గగనతలాన్ని ఉల్లంఘించినందున ప్రతీకార చర్యగా ఆపరేషన్ను ఆఫ్ఘనిస్తాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఎనాయతుల్లా కోవరాజ్మి అభివర్ణించారు. అయితే స్థానిక కాలమానం ప్రకారం అర్ధరాత్రి నాటికి ఘర్షణలు ముగిశాయని ఆయన అన్నారు. వ్యతిరేక పక్షం మళ్లీ ఆఫ్ఘనిస్తాన్ గగనతలాన్ని ఉల్లంఘిస్తే మా సాయుధ దళాలు వారి గగనతలంపై దాడికి సిద్ధంగా ఉన్నాయి, బలమైన ప్రతిస్పందనను అందిస్తాయి అని కోవజా కోవరాజ్మి తెలిపారు. ఈ విధంగా ఉద్రిక్తతలు చోటు చేసుకున్నటువంటి విధంగా చెప్పవచ్చు. నమస్తే.